నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో భద్రాచలం డిపోకు చెందిన ఆర్డినరీ పల్లె వెలుగు బస్సును అర్ధాంతరంగా ఆపివేసిన మహిళా కండక్టర్ కన్నీటి పర్యంతమైన సంఘటన చోటు చేసుకుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కారణంగా పరిమితికి మించి మహిళలు బస్సెక్కి కనీసం కండక్టర్ కూడా బస్సు ఎక్కనివ్వకుండా డోర్లోనే ఉండి జరగండనే అడిగిన కారణంగా విచక్షణ రహితంగా తిడుతూ, నీతో మాకు పనేముంది, మాకు ప్రభుత్వం ఉచిత ప్రయాణం కల్పించింది, కండక్టర్ అవసరం లేదు అని తిట్టడంతో కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ గౌతమిపురం దగ్గర బస్ ఆపేసి ఏడుస్తూ కూర్చొని, మేము ఈ జాబ్ చేయలేం, కొంచెం కూడా మర్యాద లేకుండా మహిళలు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారని కన్నీరు మున్నీరు అయిన పరిస్థితి ఏర్పడింది. తనకు జరిగిన అవమానం గురించి డీఎంకు ఫోన్లో చేసి చెప్పగా ప్రభుత్వం రూల్స్ ఇవి తప్పకుండా పాటించాలి అని చెప్పడంతో పాటు అక్కడున్న వారు ప్రయాణికులు సర్ది చెప్పడంతో వేరే దిక్కులేక ఏడ్చుకుంటేనే తమ విధులకు హాజరైంది. తనలాంటి కండక్టర్లను వేధించడం సరికాదని సదరు కండక్టర్ ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం మహిళనే మర్యాద కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు సాటి మహిళలు తిడుతుంటే ఎవరికి చెప్పుకోలేక దిక్కు తోచగా ఒక్కరే కూర్చొని ఏడుస్తూ సంబంధిత అధికారులు ఇకనైనా ఈ సమస్యలపై పరిష్కార మార్గం ఎతకాలని చూపాలని మహిళా కండక్టర్ ఆవేదన వ్యక్తం చేసింది.
తెలియాలి కదా. ఫ్రీ బస్ అనేసరికి రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు పనున్నా పాటలే లేకపోయినా అక్కడ
డిఎం గారికి ఫోన్ చేశారమ్మా?
కాదండి, ఇప్పుడు
మరి ఆవిడ ఆవిడ కూడా అర్థం చేసుకోవాలి కదా.
అర్థమంటే వాళ్ళు ఫ్రీ బస్సు అసలు ఎవరు పెట్టమన్నారు?
ఫ్రీ బస్ అయితే కండక్టర్ సీట్లో కూడా కూర్చో.
ఏమన్నారు?
చెప్తున్నా, జరిగినప్పుడు వాడు డోర్లో ఉండి కింద పడితే అప్పుడు కండక్టర్ కదా బాధ్యత.
జరగనంటున్నారా? అసలు జరగనంటున్నారా?
జరగనంటున్నారండి అసలు.
జరగండి అమ్మ, ఏం చేస్తారు చెప్పు, జరగద్దు అక్కడ.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.